ఒక వ్యక్తి లైన్లో వెళ్ళి నిల్చున్నాడు. నిల్చోగానే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒకరి వెనకాల ఒకరు, ఒకరి వెనకాల ఒకరు ఆయనను నెట్టేస్తా ఉన్నారు. అలా అందరూ కలిసి ఆయన చివరి స్థానంలోకి నెట్టేశారు. కానీ ఆ ఇంటర్వ్యూ తీసుకునే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఏం చేశాడయ్యా అంటే, ఆ చివరికి ఉన్నటువంటి ఆ డోర్ దగ్గర నుంచి డోర్ ఓపెన్ చేసి కమ్మిన్ అని చెప్పేసి welcome చెప్తా ఉన్నాడు. అంటే అందరితో నెట్టివేయబడినటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోయినాడు? మొదటి స్థానంలోకి వెళ్ళిపోయినాడు. ఈరోజు నెట్టివేయబడినటువంటి స్థితిలో నువ్వు ఉన్నావేమో, కానీ నా దేవుడు కృప చూపిస్తే నిన్ను మొట్టమొదటి స్థానంలో నిలుచోబెట్టి అనేక జనముల ముందు సాక్షికరముగా నిన్ను నిలుచోబెట్టడానికి నా దేవుడు సమర్థుడు. నా దేవుడు దీవించాలనుకుంటే, నా దేవుడు ఆశీర్వదించాలనుకుంటే ఒక్క రాత్రి చాలు. రాత్రికి రాత్రే చివరిగా ఉన్న నిన్ను మొదటి స్థానంలో నిలిచోబెడతాడు.